హైదరాబాద్ బంజారాహిల్స్ KBR పార్క్ వద్ద పెటా ఆధ్వర్యంలో ప్రపంచ శాకాహార అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రపంచ శాకాహార అవగాహన మాసాన్ని పురస్కరించుకుని నగరవాసులకు శాకాహారులుగా మారాలని కోరుతూ చైతన్యం కల్పించారు. రక్తం అద్దిన పెద్ద బాక్సుల్లో గడ్డకట్టిన మాంసంలా అనుకరిస్తూ ప్రదర్శన నిర్వహించారు. మాంసాన్ని త్యజించి శాకాహారిగా మారాలని ప్రజలను ప్రోత్సహించడానికి మాంసం హత్యతో సమానం అని పోస్టర్లను ప్రదర్శించారు. మాంసం తినడమంటే చనిపోవడానికి ఇష్టపడని జంతువు శవాన్ని తినడమేనని పెటా మద్దతుదారులు పేర్కొన్నారు. జంతువుల భయంకరమైన మరణాన్ని తప్పించేందుకు అత్యుత్తమ మార్గం ఆరోగ్యమైన, రుచికరమైన శాకాహార భోజనాన్ని ఎంచుకోవడమేనని పిలుపునిచ్చారు.
జీవహింస అంటే I mean like యానిమల్స్ని చంపడము, ఇది తీసుకోవడము, ఇదంతా దీని కారణంగా మనము ఇక్కడ వాటర్ స్కేర్సిటీ, ఎయిర్ పొల్యూట్ అవ్వడం, అంటే ఆక్సిజన్ సప్లై కూడా మనకి డిమాండ్స్కి తగ్గట్టుగా లేదు. హీట్, ఎకాలజికల్ ఇంబ్యాలెన్స్ కూడా జరుగుతుంది. ఈ ప్రోడక్ట్స్ మనం ఒకరిని చంపి తిన్నప్పుడు ఆ ఎమోషన్స్, వాళ్ళు వెళ్ళే ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా ఆ మీట్లోకి వెళ్ళిపోయి మనం తీసుకోవడం ద్వారా మనం మెంటల్గా ఇన్స్టేబుల్ అవుతున్నాము. సో దానికోసమని వీడు వీగన్ ర్యాలీస్, వీగనిజం గురించి స్ప్రెడ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా ఎన్నో చేయబోతున్నాము.